జుట్టు బాగా పల్చగా ఉందా, బాగా కుచ్చులు కుచ్చులుగా రాలిపోతుంది అనుకున్న వాళ్ళు జుట్టు గట్టి పడాలి, మన కుదుళ్ళ నుంచి లోపల రూట్స్ నుంచి కూడా చాలా గట్టి పడాలంటే లోపలికి ఏం తీసుకోవాలి, బయటికి ఏం పెట్టుకోవాలి హెయిర్ మాస్క్ అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, ఎగ్జిట్ అవ్వకుండా చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ ఉంది.
Hey guys, welcome back to my YouTube family. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీరు ఇప్పుడే ఫర్ the first time నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బటన్ ఉంటుంది అనమాట, అది ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది అనమాట. లేదంటే వీడియో నోటిఫికేషన్ మీ దాకా రాదు. జుట్టు సమస్యలతో బాధపడే వాళ్ళు, జుట్టు బాగా ఊడిపోతుంది అనుకునే వాళ్ళు, ఈ రోజు నేను మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తానండి. ఇది మీరు 41 రోజులు తినండి. ఇది తినటం స్టార్ట్ చేసిన తర్వాత మీ బోన్స్ బాగా స్ట్రెంగ్త్ అవుతాయి, ఇమ్యూనిటీ బాగా డెవలప్ అవుతుంది, బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది, హెయిర్ లాస్ ప్రాబ్లమ్స్ అన్ని కూడా క్లియర్ అయిపోతాయి అనమాట. Yes, my favourite biotin ragi malt అనమాట. ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, దీని ప్రిపరేషన్ అనమాట. ఇది బాదాం తీసుకోండి, కొన్ని నట్స్ తీసుకోండి, వీటన్నిటిని కలిపి మిక్సీ పట్టి మనం రాగి జావ తాగుతాం కదా, ఆ రాగి జావలో ఈ పౌడర్ని కలుపుకొని ప్రతిరోజు తీసుకోండి. ఇలా తీసుకోవటం వల్ల 41 రోజుల్లోనే హెయిర్ ఫాలింగ్ అనేది స్టాప్ అవుతుంది, రీగ్రోత్ అవుతుంది హెయిర్ అయితే. బయోటిన్కి చాలా బాగా గ్రోత్ అవుతుందండి హెయిర్, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అండ్ ఈరోజు మా పాపకి హెయిర్ ఇలా ఉండేది, చాలా పిలకలాగా సన్నగా ఉండేది అనమాట. తన హెయిర్ని నేను గ్రోత్ చేయటానికి నేను హోమ్ మేడ్గా ఒక హెయిర్ ప్యాక్ యూజ్ చేసేదాన్ని. అది మీరు కూడా ఈరోజు ట్రై చేస్తారని మీకోసం స్పెషల్గా వీడియో తీసి పెడుతున్నాను. ఈ రోజు వీడియోలో ఈ హెయిర్ గ్రోత్ మాస్క్ ఖచ్చితంగా మీ పిల్లలకి జుట్టు పలచగా ఉన్నా, మీకు పలచగా ఉన్నా కూడా ట్రై చేయండి. 100 out of 100 మీరు ఆఫ్టర్ వాష్కి మీ హెయిర్లో రిజల్ట్ అనేది తెలుస్తుంది. చాలా ఎంటిక మందం అయితే బాగా పెరుగుతుంది, చాలా స్ట్రాంగ్ అవుతుంది, స్ట్రెంగ్త్ కూడా అవుతుంది, చాలా పొడవుగా కూడా పెరుగుతుంది అనమాట. మరి ఇంకా లేట్ చేయకుండా ఆ హెయిర్ మాస్క్ ఏంటో చూపిస్తాను. మీరు ఇప్పుడే ఫర్ the first time చూసినట్టు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట ఉంటుంది, అది కొడితే ఎప్పుడు చేసిన వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. నోటిఫికేషన్ మీకు నాకు రాదనమాట. Let's get started my
hair mask కోసం ఫస్ట్ మనం మెంతులు తీసుకోవాలండి. మెంతులు ఎవరికైనా సరే జుట్టు పల్చగా ఉంది అనుకున్న వాళ్ళు హెయిర్ మాస్క్ కింద మెంతుల్ని ఎక్కువగా వాడండి. మీరు ఈ మాస్క్ పెట్టుకున్న తర్వాత మీ ఎంటిక ఎలా ఉందనేది కూడా మీకు అర్థమవుతుంది. తర్వాత రోజ్మేరీ అండి, రోజ్మేరీ లీవ్స్ అనమాట. ఇవి మీకు బయట సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది, లేదంటే మనకి బ్లింకిట్లో కానీ ఇన్స్టామార్ట్లో కూడా ఇప్పుడు మనకి పచ్చివి రోజ్మేరీ లీవ్స్ దొరుకుతున్నాయండి. చాలామంది ఇవి గడ్డిపూల అని అడుగుతున్నారు, గడ్డిపూల ఆకులు అని అడుగుతున్నారు. కాదండి, దీన్ని రోజ్మేరీ అంటారనమాట. మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, కావాలంటే తెప్పించుకోండి. ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేను లింక్స్ ఫార్వర్డ్ చేస్తాను మీకు. స్మెల్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి రోజ్మేరీది.
చక్కగా ఈ రెండింటిని కలిపేసి ఒక గంట పక్కన పెట్టేసుకోండి. ఈ రెండు మీ హెయిర్కి చాలా చాలా మంచి చేస్తాయండి. జుట్టు పల్చగా, మెయిన్ ఈరోజు నేను చెప్పే వీడియో పల్చగా ఉంది జుట్టు అనుకున్న వాళ్ళకి కొంచెం ఒత్తుగా రావాలి హెయిర్. అలాగే ఇవి వచ్చేసి ఒంటిరెక్క మందారం అండి. ఒంటిరెక్క మందారం ఆకులు అనమాట. ఈ మూడు కలిపేసుకొని ఒక గంట పక్కన పెట్టేసుకోండి. ఇవి కొంచెం సేపు నానుతాయి అనమాట. ఈ కొంచెం నానిన తర్వాత మీరు వీటిని పొయ్యి మీద పెట్టేసుకోండి. పొయ్యి మీద పెట్టుకొని ఎగ్జాక్ట్గా మనకి ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసామండి, అది హాఫ్ గ్లాస్కి వచ్చేంత వరకు మరిగించుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఈ గింజ ఏమవుతుందంటే బాగా మెత్తగా అయిపోతుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే చాలామంది రాత్రిపూట సోక్ చేసుకోవాలి, ఇలాంటి మెంతులు గట్టిగా ఉంటాయి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇలా పొయ్యి మీద పెట్టేసుకోండి. ఒక 5 మినిట్స్కే ఆ మెంతులు బాగా మెత్తగా అయిపోతాయి అనమాట. మనం మిక్సీ పట్టుకుంటే మెత్తటి పేస్ట్ అయితే మనకి ఇన్స్టాంట్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా మనం నానబెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. చక్కగా సండే ఆ టైం మీకు ఫ్రీగా ఉంటుంది కాబట్టి ఇలా ట్రై చేసి చూడండి. చక్కగా మిక్సీ పట్టేసుకోండి. అయితే ఇది చాలా గట్టిగా ఉంటుంది అనమాట. మీరు కొంచెం వాటర్ పోసుకొని దాన్ని కలుపుకుంటూ ఉండాలన్నమాట. రీసెంట్గా నేను హెయిర్ గ్రోత్ ఎలా ఉండాలి అని చెప్పేదానికి ముఖ్యంగా బయోటిన్ అనే చెప్తాను. తర్వాత ఆమ్లా ఒకటి, తర్వాత మునగాకు ఒకటి. మీరు కుదిరితే అండి ప్రతిరోజు మీకు ఎక్కడైనా మునగాకు దొరికితే శుభ్రంగా తెచ్చుకొని ఎండబెట్టుకొని దాన్ని చక్కగా ఎండిన తర్వాత పొడి చేసుకొని నిల్వ చేసుకొని ప్రతిరోజు తీసుకోండి. మునగాకు చాలా బాగా హెయిర్ గ్రోత్ అవుతుందండి లోపలికి తీసుకోవటం వల్ల. ఇది జస్ట్ నేను ఒక మాట చెప్తున్నాను, మునగాకు తినమంటుంది అంటారేమో, తిని చూడండి మీకే తెలుస్తుంది. తర్వాత ఆమ్లా కూడా, ఉసిరికాయ కూడా అనమాట. ఇది మనకి గట్టి పడిపోతూ ఉంటుందండి. మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకొని దాన్ని ఇంకొంచెం పలచగా చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ నేను మా పాప హెయిర్కి అప్లై చేస్తున్నాను చూడండి ఎలా ఉందో. తన హెయిర్ చాలా పల్చగా పిలకలాగా ఉండేదండి. నేను గ్రోత్ చేయగలిగానంటే ఈ మెంతులు రోజ్మేరీ నాకు చాలా బాగా ఉపయోగపడ్డాయి. మీకు 12 వారాలు టైము పెట్టుకోండి, 12 వారాల్లో హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుందండి. అండ్ హెయిర్ కూడా చాలా సిల్కీగా ఉంటుంది, చాలా షైనీగా కూడా ఉంటుంది అనమాట. మా పాపకే కాదు నేను కూడా డిఐవైస్ యూజ్ చేసుకొని నా హెయిర్ మీరు ఆల్రెడీ చూసారు కదా, ఎంత చిన్న హెయిర్ని నేను గ్రోత్ చేసుకోగలిగాను. కాబట్టి మీరు కూడా ఇలా ట్రై చేయండి. లోపలికి కూడా అండి. నేను ఈరోజు మీకు ఫస్ట్ చూపించినటువంటి ఏదైతే డ్రింక్ ఉందో దాన్ని మీరు గట్టిగా ఒక 8 వారాలు అలా తీసుకోండి డైలీ. మీకు రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. హెయిర్లో కానీ, స్కిన్లో కానీ, మీ ఇమ్యూనిటీ కానీ, మీ బోన్ స్ట్రెంగ్త్ అవ్వటానికి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి మా పాప హెయిర్ అనమాట ఇది. ఎండిక మీకు ఇక్కడ అర్థమవుతుందో లేదో ఎంత షైనీగా ఉందో చూడండి. ఎంత ఏమంటారంటే చాలా మెత్తగా కూడా ఉంటుంది హెయిర్, చాలా బాగుంటుంది. ఇది ట్రై చేసి చూడండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరే కామెంట్ చేస్తారు, హెయిర్ మాస్క్ పెట్టుకున్నాక అక్క మా హెయిర్ అయితే చాలా బాగుంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ హెయిర్ ఊడటం అనేది ఆగిపోయింది అక్క, స్టాప్ అయిపోయింది. ఎప్పుడైతే హెయిర్ ఊడటం ఆగిపోయిందో అగైన్ గ్రోత్ కూడా స్టార్ట్ అవుతుంది అనమాట. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉన్నాయి హెయిర్కి సంబంధించి అనుకున్న వాళ్ళు నాకు కామెంట్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా same Telugu beauty and healthy tips అని ఉంటుంది. మీరు ఇంకా నాకు పర్సనల్గా మెసేజ్ చేయాలనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్లోకి వచ్చి కూడా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు పర్సనల్గా ఇన్బాక్స్లో మెసేజ్ చేయండి. నేను మీకు కుదిరితే అన్నిటికీ కూడా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను.
ఇది ఈరోజు నా వీడియో. మీకు నచ్చిందా? Please like, share and subscribe చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ మీకు ఇంకేదైనా వీడియోస్ కావాలన్నా కూడా నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు ఏ వీడియో కావాలో దానికి సంబంధించి నేను సెర్చ్ చేసి వీడియోస్ చేయడం అనేది చేస్తాను. ఓకేనా? Thanks for watching my video. Take care. Bye.